కంచిపీఠం డెబ్బై ఒక్కవ పీఠాధిపతిగా గణేశశర్మ అన్నవరం వాసికి దక్కిన అరుదైన గౌరవం. తమిళనాడులోని సుప్రసిద్ధ కంచి కామకోటి పీఠం డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా ఆంధ్రప్రదేశ్లోని అన్నవరానికి చెందిన ఋగ్వేద పండితుడు గణేశశర్మ ఎంపికయ్యారు. ప్రస్తుత పీఠాధిపతి శ్రీశంకర విజయేంద్ర సరస్వతి స్వామి ఆయనను ఎంపిక చేసినట్లు సంస్థానానికి చెందిన చల్లా విశ్వనాథ శాస్త్రి ఒక ప్రకటనలో తెలిపారు. విజయేంద్ర సరస్వతి ఈ నెల ముప్పైన కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయంలో ఆయనకు సన్యాస దీక్ష ఇస్తారని పేర్కొన్నారు. దుడ్డు ధన్వంతరి, మంగాదేవిల పెద్ద కుమారుడైన సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేశశర్మ ద్రావిడ్ స్వస్థలం కాకినాడ జిల్లా అన్నవరం. తండ్రి అన్నవరం ఆలయంలో మూడు దశాబ్దాలుగా ప్రథమ శ్రేణి వ్రత పురోహితుడిగా ఉన్నారు. గణేశశర్మ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జన్మించారు. రెండు వేల ఆరులో వేద అధ్యయన దీక్ష తీసుకున్నారు. ద్వారకా తిరుమల ఆలయంలో వేద విద్యను అభ్యసించారు. ఋగ్వేద పండితుడైన గణేశశర్మ యజుర్వేదం, సామవేదం, షడంగాలు, దశోపనిషత్తులు అభ్యసించిన ఘనాపాటి. తెలంగాణలోని బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానం ఆధ్వర్యంలోని వేద పాఠశాలలో సేవలందించారు. కొన్నేళ్లుగా కంచిపీఠంలో శాస్త్ర అధ్యయనం చేస్తున్నారు. గణేశశర్మకు దక్కిన అరుదైన గౌరవానికి అన్నవరం క్షేత్రంలోని వ్రత పురోహితులు, అర్చకులు, అధికారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.